కార్తీక పౌర్ణమి నాడు ఈ పెద్దావిడ అద్దంలో చూస్తూ ఏం చేస్తుందో తెలియాలంటే మాత్రం ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాల్సిందేనండోయ్. ఎందుకంటే కార్తీక పౌర్ణమి నాడు మా ఊరి హరిహర మహాక్షేత్రంలో కొలువై ఉన్న అపర్ణాదేవి వారికి ఈ చండీ హోమాన్ని అయితే నిర్వహిస్తారు. చండీ సప్తశతిగా పిలువబడే ఈ హోమానికి భక్తులు భారీగానే హాజరయ్యారు. ఈ హోమంలోంచి వచ్చిన భస్మాన్ని ఆవు నెత్తితో కలిపి ముందుగా అయితే హోమం నిర్వహించిన పురోహితులు విభూదిగా ధరించి తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా నుదుటన విభూదిగా అలంకరిస్తారు. ఇక కార్తీక పౌర్ణమి సందర్భంగా ఒక పక్క జ్వాలా తోరణానికి ఏర్పాట్లు జరుగుతుండగా భక్తులందరూ ఆలయానికి తీసుకొచ్చిన ఆవు పాలను ఒక ప్లేట్లో పోసి దర్పణంగా చేసి అదే పాలలోంచి ఆకాశంలో కొలువై ఉన్న పున్నమి చంద్రుని అయితే దర్శించుకుంటారు. తర్వాత అద్దంలోంచి కూడా నిండు పున్నమి చంద్రుని దర్శించుకుని చందమామను చూసిన అదే ఆవు పాలుతో చండీ సప్తశతి నిర్వహించిన హోమంలోనే బెల్లము, యాలకుల పొడి, ఆవు నెయ్యితో కలిపిన క్షీరాన్నాన్ని తయారు చేస్తారు. ఇలా పురోహితులు హోమం అనబడే మంటలో భక్తులందరూ దైవికంగా చేస్తున్న ఈ వంటతో తయారు కాబడిన ఈ పరమాన్నాన్ని ముందుగా అపర్ణాదేవి వారికి నైవేద్యంగా పెట్టి తర్వాత భక్తులందరికీ ప్రసాదంగా పంచిపెడతారు. ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని సంవత్సరానికి పన్నెండు సార్లు అంటే ప్రతి నెల వచ్చే పౌర్ణమి రోజు మా కడియపులంక హరిహర మహాక్షేత్రంలో నిర్వహిస్తారు.